ఈ రోజున నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో మొట్టమొదటిగా తాగునీటి సమస్యకు సంబంధించి, అట్లాగే మన సివిల్ సప్లై సంబంధించి రైతుల వరి కొనుగోలుకు సంబంధించి, అట్లాగే సన్న బియ్యానికి సంబంధించి, ఇళ్లకు సంబంధించి, వీటితో పాటుగా ప్రజలు అప్లై చేసుకున్నటువంటి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి కళ్యాణ సంబంధించి దరఖాస్తు పెట్టుకున్న పదహైదు రోజుల్లో ఎవరు ఎవరి దగ్గరికి తిరగాల్సిన అవసరం లేకుండా అవి పదహైదు రోజుల్లోనే సంబంధిత ఆర్డీఓకు రీచ్ కావాలి. అట్లాగే బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా నలభై ఐదు గంటల్లోనే ఆ సర్టిఫికేట్ ఇష్యూ కావాలని జిల్లా కలెక్టర్ గారిని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. దీంతో పాటుగా ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీకి సంబంధించి ఉన్నటువంటి కనెక్షన్స్ కు వస్తు సబ్సిడీ కొంత వ్యత్యాసం కనపడతా ఉంది. అంటే ఎక్కడో కొంత లోపం ఉంది. రేషన్ కార్డు తప్పుకుండా, ఆధార్ నెంబర్ తప్పుకుండా, అప్లై చేసుకోకనా, డాటా ఎంట్రీలో ఎంటర్ కాకనా ఉంది. కాబట్టి దాన్ని మళ్ళీ డోర్ టు డోర్ సర్వే చేసి ఒక ప్రొఫార్మా తయారు చేసి కలెక్టర్ గారు చెప్పి వాటిని మళ్ళీ గ్రామాలకు అధికారులకు పంపించి గ్రామ గ్రామ డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరికైతే అర్హత ఉండి కూడా రాలేదో వాళ్లకు వాటిని సరిచేసి ఆ మిషన్ సరిచేసి వాళ్ళకు ఇచ్చేట్టు ఏర్పాటు చేయడం. అట్లాగే రెండు వందల యూనిట్ల కరెంటు సంబంధించి కూడా ఎవరైనా అర్హత ఉన్నా కూడా జీరో బిల్ రాకపోతే వాటి కూడా మరొకసారి ర్యాండమ్ గా మరొకసారి వెరిఫై చేసి చెక్ చేసే కార్యక్రమం చేయమని చెప్తా ఉన్నాం. మూడవది ఏంటంటే ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అయినప్పుడు పారదర్శకంగా పరిపాలన జరగాలి. అట్లాగే ఆ ప్రజలకు ఇబ్బంది కలగకుండా తొందరగా దాన్ని వాళ్ళకు అవసరమైనటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ సమస్యలు పరిగా పరిష్కారం కావాలనే దాంతో ముందుకు కార్యక్రమం చేస్తాము. అట్లాగే ఈ యొక్క భూభారతికి సంబంధించి కూడా ధరణికి సంబంధించి ఎన్నో లోపాలు ఉండి రైతాంగం అయితే ఇబ్బందులు పడతా ఉన్నారో వాటన్నింటిని కూడా వాటన్నింటిని కూడా కొత్త చట్టం ప్రకారం ఆ వెసులుబాటు కల్పించడం జరిగింది. రైతులకు సంబంధించినటువంటి ఆ ధరణి వల్ల చాలా తప్పులు జరిగినాయి. వాటిని సరిచేయడం కోసం సమీక్షా సమావేశాలు ప్రతి మండలంలో కలెక్టర్ గారు వచ్చి సమీక్ష నిర్వహిస్తారు. రైతాంగం పిలిచి రైతులకు ఈ కొత్త చట్టంలో ఉన్నటువంటి ఆ మేలు ఏవైతే జరుగుతాయో వాటిని మొత్తం కూడా విశదీకరించి రైతాంగం చెప్పే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాటి అన్నింటినీ కూడా సరిచేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే కొత్తగా ఈ యొక్క అసైన్మెంట్ కమిటీస్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని గౌరవ సంబంధిత మంత్రి పొంగులేటి గారు, గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా ప్రతి అంశం పట్ల పారదర్శకంగా ఉండే విధంగా తొందరగా పరిష్కార పద్ధతిలో ఆ దిశగా అడుగులేసి ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దీనిలో జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, ఇతర అధికారులు, అట్లాగే ప్రజాప్రతినిధులు, నాయకులందరూ కూడా ప్రజల పక్షం ఉండి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసే దానికి శ్రీకారం చుట్టది. డెఫినెట్ గా నాకున్నటువంటి నమ్మకం, అధికారులపైన మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. తప్పకుండా ఒక నూతన ఒరవడితోటి పరిపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా సక్రమంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Thank you. ఇప్పుడు వ్యవస్థ అనేది ఎప్పటి నుంచో వస్తా ఉంది. ఈ పొరపాటును అక్కడ జరిగినప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ అధికారులు ఆదేశం జరిగింది, వాళ్ళ పైన కేసు పెట్టడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇటువంటివి పునరా పునరావృతం కాకుండా అవసరమైనటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే కార్యం జరుగుతుంది. సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రిపీట్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేస్తారు. దురదృష్టకరమైన చేస్తారని జరిగింది.